కమిట్మెంట్ ఇవ్వకపోతే సినిమాలో క్యారెక్టర్ ఉండదా? ఒకవైపు ఛాన్స్ ఇస్తామంటూనే మరోవైపు ఛాన్స్ తీసుకుంటారా? అన్ని సినిమా ఇండస్ట్రీల్లోనే జరుగుతోందా? ఎన్ని కమిటీలు వేసినా కొందరు నటుల్లో మార్పు రావడం లేదా? కాస్టింగ్ కౌచ్ కు ఎండ్ కార్డ్ పడుతుందా? అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ పై అత్యాచారం కేసులో choreographer Jani master alias Sheikh Jani బాషాను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు గోవాలోని లాడ్జ్లో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అక్కడి కోర్టులో హాజరుపరిచిన తర్వాత హైదరాబాద్ కు తీసుకొస్తున్నారు. నేరుగా ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. జానీ మాస్టర్ పై కేసును రీ రిజిస్టర్ చేసినట్లు నార్సింగ్ పోలీసులు ప్రకటన విడుదల చేశారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశామన్న పోలీసులు రెండు వేల ఇరవైలో తన అసిస్టెంట్ పై లైంగిక దాడికి పాల్పడినట్లు ఫిర్యాదొచ్చిందన్నారు. లైంగిక దాడికి పాల్పడిన సమయంలో బాధితురాలు మైనర్ అని, అందుకే ఫోక్సో కేసు పెట్టినట్లు తెలిపారు. తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ ఓ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగికి బదిలీ చేశారు. అతడిపై ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టి ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు.
మేడం ఇక్కడ ఇలా ఒక్క నిమిషం సార్. మేడం ఇక్కడ ఇలా ఒక్క నిమిషం సార్. మేడం ఇక్కడ ఇలా ఒక్క నిమిషం సార్.
రెండు వేల పదిహేడులో జానీ మాస్టర్ పరిచయమయ్యాడని, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన బృందంలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరినట్లు ఫిర్యాదులో వెల్లడించింది. ముంబైలో ఓ సినిమా చిత్రీకరణ నిమిత్తం జానీ మాస్టర్తో పాటు తాను మరో ఇద్దరు సహాయకులం వెళ్లినట్లు తెలిపింది. అక్కడే ఓ హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని కంప్లైంట్ చేసింది. ఈ విషయం ఎవరికైనా చెబితే పని నుంచి తొలగిస్తానని బెదిరించినట్లు కూడా బాధితురాలు వాపోయింది.
మేడం ఇక్కడ ఇలా ఒక్క నిమిషం సార్.
సినిమా పరిశ్రమలో ఎప్పటికీ పని చేయలేవని బెదిరించాడని, దీన్ని అవకాశంగా తీసుకుని ఇతర నగరాల్లో షూటింగ్కు వెళ్లినప్పుడు అనేక మార్లు అత్యాచారానికి పాల్పడినట్లు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ తెలిపింది.
మేడం ఇక్కడ ఇలా ఒక్క నిమిషం.
లైంగిక వాంఛ తీర్చినందుకు ఒకసారి జుట్టు పట్టుకుని తలను అద్దానికి కొట్టాడని, మతం మారి తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడికి చేసేవాడని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదులో ప్రస్తావించింది. షూటింగ్ సమయంలోనూ వానిటీ వ్యాన్లో అసభ్యంగా ప్రవర్తించేవాడని పోలీసులకు తెలిపింది.
మేడం ఇక్కడ ఇలా ఒక్క నిమిషం సార్.
వేధింపులు భరించలేక జానీ మాస్టర్ బృందం నుంచి బయటకు వచ్చేసినట్లు ఆ డాన్సర్ చెప్పింది. తనను సొంతంగా పని చేసుకోనివ్వకుండా ఇతర ప్రాజెక్టులు రాకుండా ఇబ్బంది పెట్టాడని బాధితురాలు వెల్లడించింది. ఆగస్టు ఇరవై ఎనిమిదిన తమ ఇంటి గుమ్మానికి గుర్తు తెలియని వ్యక్తులు ఓ పార్సిల్ వేలాడదీశారని, జాగ్రత్తగా ఉండు అంటూ రాసుందని తెలిపింది.
మేడం ఇక్కడ ఇలా ఒక్క నిమిషం సార్.
తన భర్త జానీ మాస్టర్ అరెస్టుపై స్పందించేందుకు ఆయన భార్య సుమలత నిరాకరించారు. గురువారం మధ్యాహ్నం నార్సింగి పోలీస్ స్టేషన్కు వచ్చిన ఆమె జానీ మాస్టర్ పై కేసు, అరెస్టు తదితర విషయాలపై మాట్లాడేందుకు నిరాకరించారు. ఓ ఫేక్ కాల్ వచ్చిందని ఆ విషయంపైనే పీఎస్కొచ్చినట్లు సుమలత తెలిపారు.
ఏంటిది ఏంటిది ఏమండి, ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోడానికని వచ్చాను. ఓకే, ఒక్క నిమిషం జరగండి. ఏంటిది ఏంటిది ఏమండి, ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోడానికి.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఉద్దేశించి నటుడు మంచు మనోజ్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. జానీ మాస్టర్ కెరీర్ పరంగా ఈ స్థాయికి వచ్చేందుకు మీరు ఎంతలా శ్రమించారో అందరికీ తెలుసన్నారు. ఈ రోజు మీపై ఇలాంటి ఆరోపణలు రావడం చూస్తూ ఉంటే తన హృదయం ముక్కలవుతోందని అన్నారు. నిజం ఎప్పటికైనా బయటపడుతుందని, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది చట్టం నిర్ణయిస్తుందన్నారు. ఒక మహిళ తన స్వరాన్ని వినిపించినప్పుడు పారిపోవడం అనేది సమాజానికి, రానున్న తరాలకు ఒక ప్రమాదకరమైన సందేశాన్నిస్తుందని మంచు మనోజ్ గుర్తు చేశారు. ఈ కేసు విషయంలో త్వరితగతిన స్పందించి చర్యలు తీసుకున్న హైదరాబాద్ సిటీ పోలీసులకు మంచు మనోజ్ అభినందనలు తెలిపారు. చట్టానికి ఎవరూ అతీతులు కాదని ఇది తెలియజేస్తుందన్నారు. జానీ మాస్టర్ నిజాన్ని ఎదుర్కోవాలని, మీరు ఏ తప్పు చేయకపోతే పోరాటం చేయాలని సూచించారు. మీరు దోషి అయితే దాన్ని అంగీకరించాలని మనోజ్ తెలిపారు.
మేడం, ఇక్కడ ఇలా.
జానీ మాస్టర్ టాలీవుడ్ కు మచ్చ తెచ్చారని అన్నారు ఎమ్మెల్యే రాజా సింగ్. మతం మారాలని ఎంతమంది అమ్మాయిలపై ఒత్తిడి చేశారో పోలీసులు బయట పెట్టాలన్నారు. ఎంతమంది అమ్మాయిలను ఇబ్బంది పెట్టారో విచారించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే రాజా సింగ్.
పెట్టిండు. ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు, ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు, ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండు, అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ బాలీవుడ్కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకొని రానికి ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు, ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు, ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండు, అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ బాలీవుడ్కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకొని రానికి ప్రయత్నం చేసిన ఈ జానీ బాషా మాస్టర్, ఇట్లాంటి చాలా మంది ఉండొచ్చు, ఇంతకుముందు ఉన్నారు కూడా. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పని చేయనికి వచ్చే వాళ్ళకి కానీ, ఈ జూనియర్ ఆర్టిస్ట్కి కానీ చాలా వరకు ఇబ్బందులు గతంలో కూడా పెట్టినారు. ఈ ఒక్క అమ్మాయి.
కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసుపై ఎన్హెచ్ఆర్సీకి బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి లేఖ రాశారు. బాధితురాలికి న్యాయం జరిగేలా పోలీసులు చర్యలు లేవని ఎన్హెచ్ఆర్సీ జోక్యం చేసుకోవాలని కోరారు. లైంగిక వేధింపులతో పాటు బలవంతపు మత మార్పిడి కేసులు నమోదు చేసేలా ఆదేశాలివ్వాలని విజ్ఞప్తి చేశారు. మత మార్పిడి, లైంగిక వేధింపులపై సీరియస్ యాక్షన్ తీసుకునేలా తెలంగాణ పోలీసులను ఆదేశించాలని బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి పేర్కొన్నారు. మలయాళంలో మొదలైంది, తమిళ ఇండస్ట్రీని తాకింది, కన్నడంలో కలకలం రేపింది, ఇప్పుడు టాలీవుడ్ ను తగులుతోంది. సినిమా పరిశ్రమల్లో మహిళలపై లైంగిక వేధింపుల వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. జానీ మాస్టర్ పై అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదుతో టాలీవుడ్ లో ఇప్పుడు ఏ నోట విన్నా ఆ విషయమే వినిపిస్తోంది. మరో స్టార్ డైరెక్టర్ పైన ఆరోపణల పరంపర మొదలైంది.
క్యాస్ట్ అవ్వాలంటే కౌచింగ్ ఇవ్వాల్సిందేనా? పక్కన ఛాన్స్ కోసం పక్కలోకి వెళ్లాల్సిందేనా? కమిట్మెంట్ ఇవ్వకపోతే అవకాశాలు రావా? ఛాన్స్ ఇస్తామని ఛాన్స్ తీసుకుంటారా? ఆల్ ఇండస్ట్రీల్లో అసలేం జరుగుతోంది? కమిటీలు వేసినా వారిలో మార్పు రాదా? సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనే పదం తరచుగా వినిపిస్తూనే ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో ఇలాంటి అనుభవం ఎదురైన వారు ఇండస్ట్రీలో చాలామందే ఉంటారు. ఇలాంటి చేదు అనుభవాలను అందరూ ధైర్యంగా బయటకు చెప్పలేరు. మరికొందరు తమ కెరీర్లో ఎదుర్కొన్న ఇలాంటి సంఘటనలపై ఓపెన్ అవుతూ ఉంటారు. నిజానికి ఫిల్మ్ ఇండస్ట్రీ అసలు అమ్మాయిలకు సేఫ్ కాదన్న వాదన ఈనాటిది కాదు, దశాబ్దాలుగా ఉంది. పాత తరం నుంచి ఈ తరం హీరోయిన్లు, ఇతర మహిళా క్యారెక్టర్ ఆర్టిస్టులు అనేక సందర్భాల్లో కాస్టింగ్ కౌచ్ గురించి తమ బాధలు చెప్పుకున్నారు. సినిమా రంగంలో కాస్టింగ్ కౌచ్ ఉందనేది కాదనలేని నిజం. కెరీర్ పరంగా హెల్ప్ చేస్తామని చెప్పి యువతుల్ని లోబరుచుకునేవారు చాలామంది ఉన్నారని సినిమా వాళ్లే చెబుతూ ఉంటారు. కొందరు తప్పని పరిస్థితుల్లో వీటికి కమిట్ అయితే మరికొందరు మాత్రం చీకొడతారు. సొంత టాలెంట్నే నమ్ముకుని చివరికి సక్సెస్ అవుతూ ఉంటారు. ఆ స్థాయికి వచ్చిన కొందరు హీరోయిన్లు కెరీర్ మొదట్లో ఇలాంటి బాధాకరమైన అనుభవాలను షేర్ చేసుకుంటారు. సినిమాల్లో మహిళల గొప్పతనం గురించి గుక్క తిప్పుకోకుండా హీరోలు భారీ డైలాగులు చెబుతారు. అది చూసి అభిమానులు ఈలలు గోలలు చేస్తారు. అయితే అదంతా ఆన్ స్క్రీన్ మాత్రమే. ఆఫ్ స్క్రీన్లో బాబులు చాలా డేంజర్. సినిమా సెట్లో లైట్ ఆఫ్ అవ్వగానే వారిలోని అసలు రూపం బయటపడుతుంది. హీరోయిన్లను రూమ్కు రమ్మంటారు. ఇతర మహిళా క్యారెక్టర్ ఆర్టిస్టులను గెస్ట్ హౌస్కు పిలుస్తారు. నిర్మాతల నుంచి సినిమాలో నటించే కమేడియన్ల వరకు ఏ ఒక్కరూ తక్కువ కాదు. ఆడదంటే వారికి ఓ సెక్స్ టాయ్ మాత్రమే. బడాబాబులు చెప్పింది వినకపోతే, చేయకపోతే ఆఫర్లే ఉండవు. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. ఇండియాలో అనేక సినిమా పరిశ్రమలు ఉన్నాయి. అన్నింటిలోనూ ఈ కాస్టింగ్ కౌచ్ అనే దరిద్రం కామన్గా ఉంది.
టాలీవుడ్లో మరోసారి కాస్టింగ్ కౌచ్ చర్చకు వచ్చింది. దీనికి కారణం ప్రముఖ choreographer Jani master alias Sheikh Jani. Dance అంటే ఇష్టం ఉన్న ఓ యువతికి ఓ డ్యాన్స్ షోలో కంటెస్టెంట్గా అవకాశం లభించింది. షోలో సత్తా చాటింది. అదే షో ద్వారా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ యువతికి పరిచయం అయ్యాడు. తన దగ్గర అసిస్టెంట్గా చేరమని యువతిని కోరాడు. స్టార్ కొరియోగ్రాఫర్ దగ్గర అవకాశం ఎవరు మాత్రం వదులుకుంటారు? ఆ యువతి జానీ మాస్టర్తో అసిస్టెంట్గా చేరింది. తక్కువ టైంలోనే స్టార్ హీరోలతో పనిచేసే ఛాన్స్ దొరికింది. అసిస్టెంట్గా సత్తా చాటుతున్న యువతిపై జానీ మాస్టర్ తన వక్రబుద్ధి చూపించాడు. ఓ ప్రాజెక్ట్ నిమిత్తం ముంబై వెళ్ళినప్పుడు జానీ మాస్టర్తో పాటు యువతి కూడా వెళ్ళింది. ముంబైలోని హోటల్ రూంలో జానీ తనపై అత్యాచారం చేశాడని ఆరోపిస్తోంది యువతి. బెదిరించి భయభ్రాంతులకు గురిచేసి బంధించి అత్యాచారానికి పాల్పడినట్లు చెబుతోంది యువతి. విషయం ఎవరికైనా చెబితే కెరీర్ లేకుండా చేస్తానని బెదిరించినట్లు చెబుతోంది. షూటింగ్ సమయంలో క్యారవాన్లో ఉండగా క్యారవాన్ లోపలికి వచ్చి తన ప్యాంట్ జిప్ విప్పి అసభ్యంగా ప్రవర్తించాడని, పలుమార్లు సెక్స్ కోసం వేధించాడని చెబుతోంది యువతి. అడ్డుకోబోతే జుట్టుపట్టి అద్దానికేసి కొట్టాడని, ఎన్నోసార్లు శారీరకంగానూ హింసించాడని ఆరోపిస్తోంది. జానీ మాస్టర్ వేధింపులు భరించలేక పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెబుతోంది. యువతి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్పై ఫిర్యాదు చేసింది. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసుకున్న పోలీసులు నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. కేసును టేకప్ చేసిన నార్సింగ్ పోలీసులు బాధిత యువతి నుంచి స్టేట్మెంట్ రికార్డు చేశారు. భరోసా కేంద్రానికి తీసుకువెళ్లి రెండు గంటల పాటు యువతి నుంచి ఆధారాలు, స్టేట్మెంట్ తీసుకున్నారు. జానీ మాస్టర్ టార్చర్ భరించలేక బయటికి వెళ్లి పనిచేసుకుంటుంటే అతడితో పాటు అతడి భార్య కూడా ఇంటికి వచ్చి దాడి చేశారని బాధితురాలు ఆరోపించింది. మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని తనపై ఒత్తిడి తీసుకొచ్చినట్లు స్టేట్మెంట్లో పేర్కొంది. బాధితురాలని భరోసా కేంద్రానికి తీసుకువెళ్లిన అధికారులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం జానీ మాస్టర్ అందుబాటులో లేరు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది.
స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం. ఈ టూ వీక్స్లో, లాస్ట్ వీక్లో మన కొరియోగ్రఫర్ who she alleged, ఆయన స్టేట్మెంట్ కూడా మేము రికార్డ్ చేసుకున్నాం. బట్ ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్న క్రమంలో we understood the case is not just a sexual harassment at work place, it is more serious. మా పరిధిలో మేం చేయగలిగినటువంటి రిలీఫ్ ఏమైతే అమ్మాయికి ఇవ్వగలమో అది కొద్ది పరిధి మాత్రమే. The case is more serious, this case is more grievous because she was a minor at the point in time.
తాజాగా ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్పై నటి పూనం కౌర్ సంచలన ఆరోపణలు చేసింది. ఆమె ఇండైరెక్ట్గా ఏమీ చెప్పలేదు, నేరుగానే త్రివిక్రమ్పై గురిపెట్టింది పూనం కౌర్. జానీ మాస్టర్ వ్యవహారం చర్చ జరుగుతున్న సమయంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు ప్రస్తావించింది. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు త్రివిక్రమ్ శ్రీనివాస్పై తాను గతంలోనే ఫిర్యాదు చేశానంటూ పూనం కౌర్ సంచలన విషయం బయటపెట్టింది. ఒకవేళ వారు ఆ ఫిర్యాదును సీరియస్గా తీసుకుని ఉంటే తనకు రాజకీయ ఇబ్బందులు వచ్చి ఉండేవి కాదని ట్వీట్ చేసింది. త్రివిక్రమ్ శ్రీనివాస్పై ఇచ్చిన కంప్లైంట్ను మా అసోసియేషన్ తీసుకుని ఉంటే నాతో పాటు చాలామందికి రాజకీయంగా వేదన ఉండేది కాదు. నన్ను సైలెంట్గా పక్కన పెట్టేశారు. టాలీవుడ్ పెద్దలకు తాను ఫిర్యాదు చేశానని పూనం కౌర్ అదే ట్వీట్లో పేర్కొన్నారు. ఇండస్ట్రీలోని పెద్దలు త్రివిక్రమ్ను ప్రశ్నించాలని తాను కోరుతున్నానని అన్నారు. ఇంతకుముందు కూడా త్రివిక్రమ్ను టార్గెట్ చేస్తూ చాలాసార్లు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది పూనం.
సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి ఒక ధైర్యం కావాలి. ప్రతి అమ్మాయి ఏ చిన్న జరిగినా కానీ వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితిలో ఉండాలి. అండ్ గుప్ గోప్యంగా ఉంచబడుతుంది. ఇక్కడ మనకి దగ్గర బాక్స్ ఉంది, బాక్స్లో ఇవ్వచ్చు, మెయిల్ ఐడి ఉంది. అండ్ ఆల్రెడీ ఛాంబర్ ఏం చేసిందంటే అన్ని యూనియన్లకి కూడా ఇవాళ రాసింది. వాళ్ళు అన్ని చోట్ల యూనియన్ యూనియన్కి ఒక ఈ ప్యానల్ పెట్టుకోవాలని చెప్పి, కంప్లీట్ కమిటీ పెట్టాలని చెప్పి, అది కూడా త్వరలోనే చేసేస్తారు. అది కాకుండా ఇక్కడ మేము ఎట్లాగో ఉంటాము, డైరెక్ట్గా మాకు కూడా ఇవ్వచ్చు కంప్లైంట్ వచ్చి. సో ఇవన్నీ చేస్తామంటే ఇంకొంచెం తగ్గుతానికి అవకాశం ఉంటుంది, తగ్గుతుందని కూడా అనుకుంటున్నాం, తగ్గాలని కూడా అనుకుంటున్నాం.
సినిమా ఇండస్ట్రీ అనేక అవలక్షణాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అయితే వాటిని బయట పెట్టేందుకు మాత్రం ఎవరూ సాహసం చేయట్లేదు. ఇందుకు అనేక కారణాలున్నాయి. సినిమా ఇండస్ట్రీ ఎంతో మందికి కలల ప్రపంచం. అందులోకి వెళ్లాలని, ప్రేక్షకుల్ని అలరించాలని, ఆకాశమంత ఎత్తుకెదగాలని ఎంతోమంది కలలు కంటూ ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళాకే లోతెంతో తెలుస్తుంది. కానీ ఒక్కసారి ఆ ఊబిలోకి వెళ్ళాక బయటకు రాలేని పరిస్థితి. బయటకు వచ్చి నోరు తెరిస్తే అంతటితో కెరీర్ ఖతం. అందుకే సర్దుకుపోతూ కాలం గడపాల్సిన దుస్థితి. అయితే అందరూ తమకు జరిగిన అవమానాలను, తాము ఎదుర్కొన్న పరిస్థితులపై మాట్లాడకుండా ఉండలేరు. సమయం వచ్చినప్పుడు అన్నీ బయటపడతాయి. ఇప్పుడు జానీ మాస్టర్ వ్యవహారం బయటపడింది.
కంటిన్యూ అవుతున్నా కూడా ఆ అమ్మాయి అతనితోనే ఎందుకు మళ్ళీ మళ్ళీ వెళ్ళి వర్క్ చేస్తోంది అని దీన్ని మా మా కమిటీ చాలా చాలా క్షుణ్ణంగా మల్టిపుల్ యాంగిల్స్ నుంచి చూస్తోంది. వేర్ సెక్షువల్ హారాస్మెంట్ నేచర్ నుంచి, work place sexual harassment nature నుంచే చూస్తున్నా. నెంబర్ వన్, కన్సెంట్ ఉంటే అది వ్యాలిడ్ కన్సెంటా కాదా? ఆ కన్సెంట్ ఆ సందర్భంలో ఇచ్చినటువంటి కన్సెంట్ వ్యాలిడా కాదా? క్విడ్ ప్రోకో అంటే నేను నీకు నా సెక్షువల్ ఫేవర్ ఇస్తాను, నువ్వు నాకు పని ఇవ్వు, ఇది కూడా సెక్షువల్ హారాస్మెంట్ కిందకే వస్తుంది. Can I underline that again and repeat that again? Quid pro quo, నేను నీకు, నువ్వు సెక్షువల్ ఫేవర్ నన్ను అడిగావు, నాకు పని ఇస్తాను అని, కానీ నేను నీకు సెక్షువల్ ఫేవర్ ఇచ్చాను, కానీ ఆ పని పూర్తయిన తర్వాత నాకు రావాల్సినటువంటి బెనిఫిట్ నాకు రానప్పుడు నేను నీకు ఇచ్చినటువంటి దాన్ని క్వశ్చన్ చేస్తున్నాను. నేను నువ్వు నాకు ఇస్తానన్నావు, నాకు రాలేదు, మరి నేను నీకు ఫేవర్ ఇచ్చాను కదా ఏంటి అని, రైట్? అది క్విడ్ ప్రోకో, అది కూడా సెక్షువల్ హారాస్మెంటే. అలాంటి సందర్భంలో ఆ అమ్మాయి ఇచ్చిన కన్సెంట్, ఈ కేసు అనే కాదు ఏ కేసు అయినా సరే, అలాంటప్పుడు ఇచ్చిన కన్సెంట్ not valid consent అని కూడా అంటుంది. సో కన్సెంట్కి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాలిడిటీ గురించి ఈ కమిటీ చాలా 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 లీగల్ పాయింట్స్ తోటి వెళ్తుంది. Because this is not an ఒకటే హారాస్మెంట్ కేసు కాదు, ఇందులో మల్టిపుల్ కోణాలు ఉన్నాయి.
ఇంతకుముందు కొందరు నటులు, దర్శకులు, నిర్మాతల పేర్లు బయటకొచ్చాయి. కానీ జరిగిందేంటి? ఒక్క నటుడిపై అయినా చర్యలు తీసుకున్నారా? ఒక్క దర్శకుడినైనా అరెస్ట్ చేయించగలిగారా? ఒక్క నిర్మాత అయినా చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడా?